హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Anudayకి మీకు ఘన స్వాగతం. కంపల్సరీగా నా ఛానల్ని అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ అండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ అనేది చేయండి. ఈరోజు రొటీన్ బ్లాగు నేను ఏ విధంగా రాత్రిపూటనే అంట్లన్నీ తోమేసుకుంటాను. అలాగే స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకొని నీట్గా పెట్టుకున్న తర్వాత మార్నింగ్ లేవగానే కొంచెం మళ్ళీ ఒకసారి తుడిచేసుకొని కడిగేసుకుంటాను. ఈ విధంగా ఫ్రిడ్జ్లో నుంచి తీసిన పాలు అనేది బయట పెట్టేసి కాసేపు ఉంచుతాను. ఉంచిన తర్వాత స్టవ్ అనేది వెలిగించుకుంటున్నాను. రెండు పొయ్యిల మీద చేయాలి కాబట్టి కొంచెం ఫాస్ట్గానే ఉంటుంది, ఒక గంటన్నర సేపు వరకు. అలాగే పక్క స్టవ్ కూడా రాగి జావ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను. ఇవి ప్రిపేర్ అయ్యేలోపు వేరే కూరగాయలు ఏమైనా ఉంటే చూసుకుంటూ ఉంటానండి. ఈరోజు ఏం కూర చేయాలనేది. రాగి జావ కోసం ఒక 2 స్పూన్లు అనేది రాగి పిండి ఉంటుంది కదా, అదంతా తీసేసుకున్నాను. మాకు ఏ ఫ్యామిలీకి ఏ విధంగా సరిపోతుందో అది అనేది మనకు ముందుగానే తెలిసిపోతుంది కదా. ఒక నేను 4 కప్పుల కోసం కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. 4 గ్లాసు జావ అయితే మాకు సరిపోతుంది. ఈ విధంగా ఉండలు లేకుండా చక్కగా కలిపేసుకోండి. మార్నింగ్ అంటే హడావిడిగా ఉంటుంది కదా. ఇదన్నీ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత పిల్లలు బ్రష్ చేసి వచ్చిన తర్వాత రాగి జావ అనేది మార్నింగే ఇచ్చేస్తే వాళ్ళు కొంచెం హెల్తీగా ఉంటారు. అలాగే కాకుండా కొంచెం బూస్టు, హార్లిక్స్ అవి ఇచ్చే బదులు ఈ ఎండాకాలం వచ్చింది కాబట్టి ఇలా ఒంటికి చలవ చేసేయాలి, రాగి అంబలు అనేది ఇచ్చేసేయండి. పిల్లలు కూడా డే మొత్తం అనేది రిలీఫ్గా ఉంటుంది. లేదంటే మధ్యాహ్నం వచ్చిన తర్వాత అయినా సాయంత్రం అయినా ఇవ్వండి. రాగి జావ అనేది కంపల్సరీగా అనేది మీరు ఇంక్లూడ్ అనేది చేసుకోండి. ఇంకో చూడండి, ఎసరు అనేది కాగింది కదా. ఎసరు కాగిన తర్వాత నేను రాగి జావ అనేది వేసేసాను. ఆ పిండి కలుపుకున్నదంతా వేసేసాను. ఈ విధంగా ఒకసారి అనేది తిప్పేసేయండి. ఇదిగో చూడండి, ఒక గిన్నె అనేది పెట్టుకోండి. ఎందుకంటే స్టవ్ మీద స్పూన్లు అక్కడిక్కడ పెట్టే బదులు ఈ విధంగా పెట్టేసుకోండి. అలాగే పాలు కూడా కాగడానికి దగ్గరగా వచ్చాయి. మన రాగి జావ కూడా అయిపోవడానికి దగ్గరగా వచ్చేసిందండి. ఎంతో ఫాస్ట్ ఫాస్ట్గా ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. కొంచెం ప్లానింగు, కొంచెం ఆలోచన ఉంటే చాలు. పిల్లలు ఎంత త్వరగా పోయినా కానీ మనకి మనం ప్లాన్ చేసుకుంటే అనేది తొందరగా అయిపోతుంది. ఈ విధంగా రాగి జావ అనేది పక్కకు పెట్టేసిన తర్వాత నేను రైస్ అనేది పెట్టేసుకుంటున్నానండి. ఈ జావా ఈ పాలు కాగేలోపు ఒక 15 మినిట్స్ అయినా పడుతుంది కదా. ఈలోపు బియ్యం అనేది చక్కగా నానిపోతూ ఉంటాయండి. ఈ విధంగా ప్లాన్ చేసుకోండి, త్వర త్వరగా అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. అలాగే నేను ఒక మట్టి కుండ అనేది తీసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కర్రీ కోసం కాబట్టి. కర్రీ అనేది కూడా నేను ముక్కలు అవన్నీ ఒకటేసారి కోసి పెట్టుకోకుండా ఈ విధంగా అనేది పాలు కూడా కాగాయి పక్కకు పెట్టేసుకున్నాను. ఈ గిన్నె అనేది అవతల మీద షిఫ్ట్ చేసిన తర్వాత ఇది మట్టి పాత్ర ఉంటుంది కదా, మట్టి పాత్రలో వంకాయ కర్రీ అనేది చేస్తున్నాను. ఎంతో సూపర్ టేస్టీగా ఉంటుంది. పని కూడా తొందరగా అయిపోతుంది. ఒక్కసారి వేడెక్కితే చాలండి, మట్టి కుండ అనేది మనకి ఫాస్ట్గా అయిపోతుంది. ఎప్పుడైనా సరే కానీ మట్టి కుండలో ఎక్కువగా వేడిగా ఉన్నంతసేపు బాగా పెట్టబాకండి, ఎందుకంటే కుండ పగిలిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత మన పోపు దినుసులు అన్నీ వేసేసుకోండి. నేను జీలకర్ర, ఆవాలు అనేది కొంచెం శనగపప్పు, పచ్చెనగపప్పు అవన్నీ వేస్తున్నాను. ఇదిగో చూడండి ఎంత సలసలా కాగిపోతుంది కదా. అంతేనండి, కుండ వేడెక్కితే సరిపోతుంది. అలాగే నేను పక్కన అనేది ఆనియన్, కొంచెం పచ్చిమిర్చి అనేది కోసి అయితే పక్కకు పెట్టుకుంటున్నాను. నేను ఎక్కువ కూరగాయలు కోయడానికి ఒకసారి అనేది టైం ఏమి ఇచ్చుకోనండి. ఇవి పాలు, ఇవి జావ కాగేలోపు టైం ఉంటుంది కదా, ఆ టైం లోపల నేను ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. అదైతే మీకు చూపించలేదు, కానీ ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా మనకి తగిన విధంగానే చేసేసుకోండి. అది వేగేలోపు ఇదిగో చూడండి ఒక 3 టమాటాలను తీసుకున్నాను. ఆ పైన ఉన్న గ్రీన్ కలర్ అనేది తీసేయండి, ఎందుకంటే కొంతమందికి కిడ్నీ స్టోన్స్ అవన్నీ రాళ్ళు వచ్చేస్తూ ఉంటాయి కదా, అవన్నీ తినకూడదు అని అంటారు కాబట్టి ఈ విధంగా సన్నగా అనేది కట్ చేసుకోండి. నేను టమాటాలు అయితే చాకు పెట్టే కట్ చేస్తాను, ఎందుకంటే వాటర్ అనేది వేస్ట్ కాకుండా ఉండడం కోసం టమాటాలు అనేది వేసేసాను. ఇదిగో చూడండి, ఇప్పుడైతే ఒక దాంట్లో వాటర్ అనేది తీసేసుకొని కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత కత్తిపీట పెట్టి కోసేసుకుంటున్నాను. కొన్ని కూరగాయలు అయితే కత్తిపీట పెట్టి కోసుకుంటేనే కదా హాయిగా ఉంటుంది. మీరు ఎంతమంది ఇలా ట్రై చేస్తారండి? ఈ విధంగా నాకు కావాల్సిన సైజులో నేను వంకాయలు అనేది కట్ చేసుకుంటున్నాను. ఇవి రాత్రేనండి మార్కెట్ నుంచి వచ్చాయి. అప్పటికప్పుడు ఫ్రెష్గా ఉండే వంకాయలతోటి వంకాయ కూర అనేది చేస్తే చాలా బాగుంటుంది. కొంతమంది అయితే ఆలుగడ్డ, టమాటా, వంకాయ కూడా చేసుకుంటారు, అదైనా బాగుంటుంది. నేనైతే వంకాయ టమాటా మాత్రమే చేస్తున్నాను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ ముక్కలన్నీ నేను ఈ విధంగా కట్ చేసుకుంటానండి. మీరు ఎంతమంది ఇలా కట్ చేసుకుంటారు? మార్నింగ్ అనగానే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి కదా, ఈ విధంగా కట్ చేసుకోండి, తొందరగా అయిపోతుంది. మనం వంటగదిలో కూడా ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదు. కొంచెం పసుపు వేసాను, అలాగే కొంచెం రాళ్ళు ఉప్పు వేసాను. రాళ్ళు ఉప్పు వేసుకుంటే బాగుంటుంది, ఎంతైనా రాళ్ళు ఉప్పు టేస్టే వేరుగా ఉంటుంది కదండి. ఈ విధంగా టమాటాలు కాస్త మగ్గితే సరిపోతుంది. ఆ లోపు అనేది నేను వంకాయ ముక్కలు అన్నీ కట్ చేసుకున్నాను, కట్ చేసి పెట్టుకుంటాను. ఇదిగో చూడండి, కూర అనేది కూడా దాదాపుగా టమాటా ముక్కలన్నీ మగ్గిపోయాయి కదా. తర్వాత అనేది వంకాయలు అనేది వేసుకోండి. ఈ విధంగా చక్కగా వంకాయలు అప్పటికప్పుడు తెచ్చిన వంకాయలు కట్ చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టపడి తింటారు. వంకాయ కూర తినమనేది ఏమీ ఉండదు. ఒకవేళ వంకాయ ముక్కలు తీసి పక్కకు పెట్టినా సరే కానీ దాంట్లో ఉన్న రసం అంతా ఆ కూరకి ఇది అయిపోతుంది కాబట్టి ఆ గ్రేవీ కూడా తినేస్తే సరిపోతుంది. పిల్లలు తినట్లేదని బాధ ఏం అవసరమే ఏం లేదండి, ఎందుకంటే కూరలోకి చక్కగా ఇంకిపోతుంది కాబట్టి. ఈ విధంగా ఒకసారి అనేది కలిపి పెట్టేసుకోండి. ఇంకా నేను ఇంకా కారం వేయలేదు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. నేను అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకుంటాను. ఈ విధంగా అది అనేది పక్కకు పెట్టేసిన తర్వాత చారు పెట్టుకోవాలి కదా అని ఒక గిన్నె పెట్టుకున్నాను. ఇదిగో చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు దంచి వేసుకున్నాను. వంకాయ కూరలోకి అప్పటికప్పుడు దంచి వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. అసలుకి ఆ కూర రుచి అనేది వేరే కూర ఏది చేయలేదు కదా. అంటారు కదా వంకాయ కూరల్లో రారాజు ఎవరంటే వంకాయ అని అంటారు కదా, అంత అమృతంలాగా ఉంటుంది. అలాగే నేను కొంచెం కారం అనేది వేసుకుంటున్నాను. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా మనం వంటగదిలో ఉన్నప్పుడు అన్ని కూరలు చేయాలి, ఇన్ టైంలో చేయాలంటే తప్పదండి. 2 చేతులు కాదు 4 చేతులు ఉంటే బాగుండు అనే విధంగా ఉంటుంది. అందుకోసమే నేను ఎలా చేస్తాను అనేది రొటీన్ బ్లాగ్ అనేది షేర్ చేస్తున్నాను. కొంచెం మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకుంటే ఇప్పుడు చారులోకి వచ్చేద్దామండి. కొంచెం జీలకర్ర వేసుకోండి, కొంచెం ఆవాలు వేసుకోండి. అలాగే 4-5 ఎండుమిరపకాయలు ఉంటే కూడా మీరు వేసేసుకోండి. నేను వేసేస్తున్నాను. ఇదిగో 4-5 ఎండుమిరపకాయలు వేసేసానండి. ఈ విధంగా కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అనేది కూడా వేస్తున్నాను. వంట అనేది 2 పొయ్యిల మీద అయినా ఫాస్ట్గా అవుతుందండి, మనం ప్లానింగ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. అలాగే ఒకసారి కలిపేసేయండి. ఈ విధంగా ఎంతో త్వరగా అయిపోతుంది. ఇవి కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు అనేది వేసేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న టమాటాలు చారుకే కాబట్టి ఎక్కువగా మరుగుతుంది కాబట్టి ఎక్కువగా ఉడకాల్సిన అవసరం ఏం లేదండి. ఉల్లిపాయలు అనేది కొంతమంది అయితే మరీ ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకుంటారు. అది వాళ్ళ ఇంట్లో పద్ధతిని బట్టి వాళ్ళ ఇష్టాన్ని బట్టి అండి. మధ్యలో మధ్యలో కలుపుకోండి, ఎందుకంటే ఇది కుండ కాబట్టి వాటర్ వేసి మనం చేసుకోవట్లేదు కాబట్టి అడుగు మాడే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కదా. ఇదిగో నేనైతే కొంచెం నీళ్ళు అయితే పోస్తున్నాను అడుగు మాడకుండా ఉండడం కోసం. కుండలో చేసింది అడుగు మాడిందో టేస్ట్ అనేది మారిపోతూ ఉంటుంది. ఈ విధంగా చారులోకి అనేది కొంచెం సాల్ట్ అనేది వేసుకోండి. నేను కర్రీలో కూడా సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. 2 కూరలు చేస్తే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. అందులో ఏం వేస్తామో ఇందులో అదే వేస్తాం కదా, అందుకోసమే త్వరగా ఫాస్ట్గా అవుతుంది. చారులో కొంచెం పసుపు అనేది వేసుకోండి. ఈ విధంగా చక్కగా కలిపేసుకోండి. అలాగే కూరను కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. నాకైతే ఒక హాఫ్ అన్ అవర్లో అనేది వంట అనేది అయిపోతుందండి. ఎక్కువ టైం అనేది ఏం పట్టదు. అలాగే నేను ఎక్కువ టైం అనేది కూడా పెట్టుకోకుండా త్వర త్వరగా అయిపోయే విధంగా చూసుకుంటాను. ఈ విధంగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకొని వేసేసుకోండి. కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఒకసారి వీటన్నిటిని కలిపేసేయండి చక్కగా. ఇదిగో చూడండి, మన వంకాయ కూర అనేది తొందరగా ఉడకడానికి దగ్గరగా వచ్చేసిందండి. దాదాపు ఉడికేసింది. ఇదిగో మన చారు కూడా అయిపోవచ్చింది కదా. అలాగే నేను ఈరోజు ఉలవచారు అనేది చేస్తున్నానండి. ఈ ఉలవచారు ఏ విధంగా తయారు చేయాలనేది మాత్రం మన వీడియోలోకి వెళ్ళి చూడండి. అలా వీడియో అనేది ఉందండి. ఈ విధంగా ఒక్కసారి ఆ దాంట్లోకి కలిసిపోయేటట్లు ఒక్కసారి వేయించుకోండి. అంతేనండి. కొంచెం వాటర్ అనేది పోసేయండి. పోసేస్తే ఇది మరిగేలోపు కూర రెడీ అయిపోతుంది, అన్నీ రెడీ అయిపోతుందండి. ఇది అన్నం, కూరలు, పాలు కాడికే అయిపోయిందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ కావాలి కదా. పిల్లలు వాటర్ బాటిల్లో నీళ్ళు పోయాలి, అలాగే బాక్స్లు అవన్నీ సెట్ చేసుకోవాలి కదా. కొంచెం కారం అనేది వేసేయండి. చింతపండు రసం అనేది నేను నేను మళ్ళీ ఒకసారి కూర అనేది చూసుకుంటున్నాను చూడండి. ఇదిగో కొంచెము జీలకర్ర అవన్నీ ఉంటాయి కదా, జీలకర్ర ధనియాలు కొంచెం మెంతులు ఉంటుంది కదా, రెండిట్లో వేసేస్తున్నాను. ఈ విధంగా చక్కగా రెండు కూరగాయలు అయితే రెండు ఒకటేసారి వేయొచ్చు కదా, దాంట్లోకి ఏ ఐటెం పడుతుందో దీంట్లో కూడా అదే ఐటెం పడుతుంది కదా. ఈ విధంగా కొద్దిసేపు అయితే కూర అనేది రెడీ అయిపోతుందండి. ఈ విధంగా మీరు కూడా ఇంతే చేస్తారా? చేస్తే మాత్రం కంపల్సరీ కామెంట్ అనేది చేయండి. ఈ విధంగా కొంచెం వాటర్ అనేది పోసేసుకోండి. మనకి చారు ఇంట్లో క్వాంటిటీని బట్టి చేసుకోండి, ఎక్కువగా చేసుకొని ఎక్కువగా వేస్ట్ చేసే అవసరం లేకుండా. ఎండాకాలం అంటేనే కొంచెం చారుతో తింటేనే హాయిగా ఉంటుంది కదా. ఎక్కువగా ఫ్రైలు కాకుండా ఇలా లిక్విడ్ టైప్లో చేసుకోండి. నేను చింతపండు అనేది కొంచెం కడిగేసి వేసుకుంటున్నాను, ఎందుకంటే ఈ వాటర్తో పాటే అది కూడా చింతపండు అనేది కరిగిపోతూ ఉంటుందండి. ఇదిగో చూడండి, మన కూర అనేది రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే వంకాయ కూరలోకి సూపర్గా ఉంటుంది. అలాగే ఇంకా కాస్త కట్ చేసుకొని కూడా పెట్టుకోండి, ఎందుకంటే రెండు కూరల్లోకి వేయాలి కదా, చారులోకి కూరలోకి కాబట్టి. ఇప్పుడు మిగిలిందంతా చారులోకి వేసేసుకోండి. రెండు కూరలు ఒకటి చారు అయిపోయింది, ఒకటి కూర అయిపోయింది కదా. ఈ విధంగా మసిలిన తర్వాత ఒకసారి చూసుకోండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చూసేసుకొని తర్వాత స్టవ్ అనేది ఆపేసుకోండి. అలాగే నేను ఈరోజు టిఫిన్ అనేది చేస్తున్నాను, పాస్తా అనేది చేస్తున్నాను. కొంచెం నూనె పోసుకొని అలాగే కొంచెం జీలకర్ర వేసుకున్నాను. ఈలోగా చారు కూడా రెడీ అయింది, పక్కకు పెట్టేసుకున్నాను. అలాగే కొంచెం వెల్లుల్లి దంచి వేసుకోండి. అలాగే టమాటా ప్యూరీలోకి నేను ఉప్పు కారం అవన్నీ వేసేసుకున్నాను. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఇలా కుక్ చేయండి. చూడండి, పాస్తా అనేది రెడీ అయిపోయిందండి. మా పిల్లలకి అన్నీ పెడతాను కానీ ఏది జంక్ ఫుడ్ అనేది ఎక్కువ ఎక్కువగా పెట్టనండి. ఈ విధంగా పిల్లలకి నచ్చే విధంగా ఉండాలి, దాన్ని హెల్తీగా పెట్టాలనే ఉద్దేశంతో నేను ఈ విధంగా పిల్లలంతా పోయిన తర్వాత చక్కగా స్టవ్ అనేది క్లీన్ అనేది చేసుకున్నాను. అలాగే మాకు పెట్టడానికి ప్లేస్ లేదు కాబట్టి స్టవ్ మీద అంతా పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలు పోయిన తర్వాత ఇంకా కొన్ని పనులు ఉంటాయి కదా, అలాగే అంట్లు తోమాలి, టిఫిన్ చేసినవి గిన్నెలు అవన్నీ కడిగేసేయాలి కదా. అసలైన టాస్క్ అనేది కంప్లీట్ అయింది అనుకుంటాం కానీ ఇంకా కంప్లీట్ కాలేదండి, ఇంకా టైం అనేది పడుతుంది. ఈ విధంగా నేను గిన్నెల స్టాండ్ అనేది మొత్తం కడిగేసుకుంటున్నాను. పిల్లలు పోయిన తర్వాత కూడా చాలా టైం పడుతుంది కదా, మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అనేది కిచెన్లోనే సరిపోతుంది. ఈ విధంగా అంట్లన్నీ శుభ్రంగా తోమేసుకోండి. అంతేనండి, నేనైతే ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటాను. నేనైతే పిల్లలు పోగానే ఒక 10 నిమిషాలు కూర్చొని 20 నిమిషాలు కూర్చోనండి. తర్వాత బెడ్రూమ్లోకి వెళ్ళేసి అన్నీ సదిరేసుకొని వచ్చే వరకు 10-20 నిమిషాలు అనేది పడుతుంది. ఆ తర్వాత వచ్చేసి మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా గిన్నెలు అంట్లు అవన్నీ మళ్ళీ తోమేసుకుంటూ ఉంటానండి. మనం మట్టి పాత్రలో వంట చేసాం కాబట్టి ఈ విధంగా నేను పిండి పెట్టి క్లీన్ చేసుకుంటాను, ఎందుకంటే సబ్బు అనేది తగలకూడదు. మనం పిండి పెట్టి 2 సార్లు క్లీన్ చేసుకుంటే మనం వండిన కూర వాసన కానీ ఏదైనా నీసు వాసన ఉన్నా సరే కానీ శుభ్రంగా క్లీన్ అవుతుంది. అదే మనం సబ్బు పెట్టి క్లీన్ చేసామంటే మనం వండే పాత్రలో కూడా సబ్బు సబ్బు వాసన ఉంటుంది. నెక్స్ట్ టైం అనేది సబ్బు సబ్బు వాసన వస్తుంది. కాబట్టి ఈ విధంగా 2-3 సార్లు నేనైతే జొన్న పిండి పెట్టి క్లీన్ చేస్తూ ఉంటానండి. మట్టి పాత్రలు క్లీన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా క్లీన్ చేయండి. మట్టి పాత్రలు పగలకుండా చూసుకోండి. ఎక్కువ రోజులు రావాలంటే మట్టి పాత్రలు జాగ్రత్తగా క్లీన్ చేయాలి, జాగ్రత్తగా వాడుకోవాలండి. ఈ విధంగా నేను జొన్న పిండి ఉంటుంది కదా, జొన్న పిండి పెట్టి క్లీన్ చేస్తానండి. కావాలంటే మనం ఏ పిండి అయినా పెట్టి క్లీన్ చేసుకోవచ్చు, వరి పిండి అయినా ఏ పిండి అయినా. మనకు ఒకవేళ బూడిద దొరికితే కూడా బూడిద పెట్టి అయినా క్లీన్ చేసుకోవచ్చు అండి. సోప్ పెట్టి అనేది క్లీన్ చేయకండి. ఈ విధంగా అంట్లన్నీ చకచక తొందర తొందరగా అయిపోయాలి. ఇంకా టాస్క్ అనేది ఇంకా ఉందండి. ఎందుకంటే మళ్ళీ స్నానం చేసుకోవాలి, మళ్ళీ పూజ అనేది ఉంటుంది కదా. రొటీన్ బ్లాగ్ అనేది ఇంకెప్పటికీ ఉడవదండి. ఇంట్లో ఉంటామనే కానీ ఆడవాళ్ళకి అసలుకి పని అనేది తీరదు. ఇదిగో చూడండి, చక్కగా మట్టి పాత్ర అనేది క్లీన్ అయింది. నా అంట్లు కూడా చకచక అయిపోయా. అలా షింక్ అనేది క్లీన్ అయింది. పూజ అనేది చేసుకున్నాను. ఇదిగో ఈ విధంగా పూజ అనేది కంప్లీట్ అయింది. నా వీడియో అనేది మీకు నచ్చినట్లయితే, ఒకవేళ మోటివేషన్ లాగా ఉన్నట్లయితే కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ అనేది ఉంటుంది, గంట కొట్టేసేయండి. నేను ఏ విధమైన వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. Have a nice day. Bye bye. Tata.